మరకత శ్రీ లక్ష్మీ గణపతి స్తోత్రం.
వరసిద్ధి సుబుద్ధి మనోనిలయం నిరత ప్రతిభాఫలదానఘనం పరమేశ్వర మానసమోదకరం ప్రణమామి నిరంతర విఘ్నహరం వా. అణిమాం మహిమాం గరిమాం లఘిమాం ఘనతాప్రీతి సుకామవరేశవశా నిరత ప్రణమక్షయ మంగళదం ప్రణమామి నిరంతర విఘ్నహరం వా. జననీ జనకాత్మ వినోదకరం జనతా హృదయాంతరతాపహరం జగదభ్యుదయాకరణమీప్సితదం ప్రణమామి నిరంతర విఘ్నహరం వా. వరబాల్య సుఖేళన భాగ్యకరం
స్థిర యౌవన సౌఖ్య విలాసకరం
ఘనవృద్ధ మనోహర శాంతికరం ప్రణమామి నిరంతర విఘ్నహరం వా.
నిగమాగమలౌకిక శాస్త్రనిధి
ప్రదదానచనం గుణగణ్యమణిం శతతీర్థ విరాజిత మూర్తిధరం ప్రణమామి నిరంతర విఘ్నహరం వా. అనురాగమయం నవరాగయుత గుణరాజిత నామ విశేషహితం శుభలాభవరప్రదమక్షయదం ప్రణమామి నిరంతర విఘ్నహరం. పృథివీశ సుపూజిత పాదయుగం రథయాన విశేషయశో విభవం సకలాగమ పూజిత దివ్యగుణం ప్రణమామి నిరంతర విఘ్నహరం వా. గగనోద్భవ గాంగ సరిత్ప్రభవ ప్రచురాంబుజ పూజిత శీర్షతలం మణిరాజిత హైమ కిరీటయుతం ప్రణమామి నిరంతర విఘ్నహరం వా. ద్విజరాజ దివాకర నేత్రయుతం కమనీయ శుభావహ కాంతిహితం రమణీయ విలాస కథా విదితం ప్రణమామి నిరంతర విఘ్నహరం వా.
హృదయాంతరదీపకశక్తిధరం మధురోదయదీపికలారుచిరం సువిశాలనభోంగణదీప్తికరం ప్రణమామి నిరంతర విఘ్నహరం వా.
కవిరాజ విరాజిత కావ్యమయం రవికాంతి విభాసిత లోకమయం భువనైక విలాసిత కీర్తిమయం ప్రణమామి నిరంతర విఘ్నహరం. మరకత శ్రీలక్ష్మీ గణపతి స్తోత్రం సంపూర్ణం.
విఘ్నాలను తొలగించి శుభాలను, ఐశ్వర్యాలను, జ్ఞానాన్ని ప్రసాదించే మరకత శ్రీ లక్ష్మీ గణపతి స్తోత్రం మరియు అర్థం. ప్రసాద్ భరద్వాజ. మరకత శ్రీ లక్ష్మీ గణపతి స్తోత్రం ఒక భక్తుడు వివిధ శక్తుల అనుగ్రహాన్ని కోరుతూ శ్రీ లక్ష్మీ గణపతిని వర్ణిస్తూ ప్రార్థించే అందమైన స్తోత్రం. దీనిలోని ప్రతి శ్లోకం గణపతిని ఆరాధిస్తూ ఆయనకు చెందిన విశేషాలను, భక్తులపై ఆయన కురిపించే కృపలను మరియు ఆయనకు చెందిన దివ్య లక్షణాలను వర్ణిస్తుంది. భక్తితో ఈ స్తోత్రం చదివిన వారికి, విన్నవారికి కూడా ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహం వల్ల అంతరంగ శాంతిని, విజయాలను మరియు సుఖాలను పొందగలమనే విశ్వాసం కలుగుతుంది. 1. వరసిద్ధిసుబుద్ధమనోనిలయం నిరత ప్రతిభా ఫలదాన ఘనం పరమేశ్వర మాన సమోదకరం ప్రణమామి నిరంతర విఘ్నహరం. ధర్మమయమైన మరియు మంగళకరమైన ఆలోచనలతో ఉన్న భక్తుల మనసుల్లో నివసిస్తూ పరమోత్కృష్టమైన విజయాలు, మేధస్సు ప్రసాదించేవాడు. అసాధారణమైన ప్రతిభ, సృజనాత్మకత యొక్క ఫలితాలను ఎప్పటికప్పుడు అందించేవాడు. తన తండ్రి పరమేశ్వరుడి గౌరవాన్ని, గర్వాన్ని పెంచుతూ ఆనందం, ఆనందాలను వ్యాప్తి చేయువాడు. నిరంతర విఘ్నాలను తొలగించేవాడైన విఘ్నేశ్వరునికి నమస్కరిస్తున్నాను. 2. అణిమాం మహిమాం గరిమాం లఘిమాం ఘనతాప్తి సుకామవరే సవసాన్ నిరత ప్రథమ క్షేమంగళదం ప్రణమామి నిరంతర విఘ్నహరం. అనిమా సూక్ష్మత, మహిమ విశాలత, గరిమ భారీదనం, లఘిమ తేలిక అనే అష్టసిద్ధులను కలిగినవాడు. భక్తుల కోరికలను తీరుస్తూ సంపద, మహాత్మ్యాన్ని, ఇంద్రియాలపై నిబద్ధతను ప్రసాదించేవాడు. శాశ్వతమైన మరియు మంగళకరమైన ఆశీర్వాదాలను ఎల్లప్పుడూ ప్రసాదించేవాడు.
నిరంతర విఘ్నాలను తొలగించేవాడైన గణేశునికి నమస్కరిస్తున్నాను. 3. జనని జనకాత్మ వినోదకరం జనతాహృదయాంతరతాపహరం జగద్భీదయాకరమీప్సితదం ప్రణమామి నిరంతర విఘ్నహరం. తల్లి తండ్రులకు ఆనందాన్ని, ఉల్లాసాన్ని అందించు ఆయన ప్రజల లోతైన దుఃఖాలను, బాధలను తొలగించువాడు. జగతికి సకల శ్రేయస్సును కలిగించువాడు, భక్తుల కోరికలను నెరవేర్చేవాడు. నిరంతర విఘ్నాలను తొలగించేవాడైన గణేశునికి నమస్కరిస్తున్నాను. 4. త్వరబాల్యసుఖేళన భాగ్యకరం శర్యౌవన సౌఖ్య విలాసకరం ధన్వృద్ధ మనోహర శాంతికరం ప్రణమామి నిరంతర విఘ్నహరం. సంతోషకరమైన మరియు శుభకరమైన బాల్యాన్ని ప్రసాదించేవాడు. యువతిలో స్థిరత్వం, ఆనందం, ఆకర్షణను కలిగించువాడు. ముదుసలి వయసులో శాంతిని, ఆనందాన్ని, గౌరవాన్ని నింపువాడు. నిరంతర విఘ్నాలను తొలగించేవాడైన గణేశునికి నమస్కరిస్తున్నాను. 5. నిగమాగమలోకక శాస్త్రనిధి ప్రదదానచనం గుణగణ్యమణిం సతీర్థవిరాజితమూర్తిధరం ప్రణమామి నిరంతర విఘ్నహరం. వేదాలు, శాస్త్రాలు, లోకజ్ఞానం వంటి సర్వజ్ఞానానికి ఆధారమైనవాడు. ధనం, గుణాలు మరియు అత్యుత్తమత్వాన్ని భక్తులకు ప్రసాదించేవాడు. శతసముద్ర తీర్థాలలో ఆరాధించబడే దివ్య శరీరాన్ని ధరించినవాడు. నిరంతర విఘ్నాలను తొలగించేవాడైన గణేశునికి నమస్కరిస్తున్నాను. 6. అనురాగమయం నవరాగైతం గుణరాజితనామ విశేషహితం శుభలాభవరప్రదమక్షైదం ప్రణమామి నిరంతర విఘ్నహరం. ప్రేమతో నిండిన మరియు 9 అందమైన భావ ప్రకటనలతో అలంకరించబడినవాడు. అతని సత్ప్రకృతులను ప్రతిబింబించే అనేక మంగళకరమైన పేర్లతో పూజింపబడేవాడు. శుభాన్ని, ఐశ్వర్యాన్ని, శాశ్వత ఆశీర్వాదాలను ప్రసాదించేవాడు. నిరంతర విఘ్నాలను తొలగించేవాడైన గణేశునికి నమస్కరిస్తున్నాను. 7. పృథివీశ సుపూజిత పాదయుగం రథయాన విశేషేశో విభవం సకలాగమ పూజిత దివ్యగుణం ప్రణమామి నిరంతర విఘ్నహరం. భూమిపై రాజులు, పాలకులు పూజించే పాదాలను కలిగినవాడు. అతని కీర్తి మరియు వైభవం గొప్ప రథయాత్రల వలె ప్రఖ్యాతమైనవి. అతని దివ్య గుణాలు ప్రతి పవిత్ర శాస్త్రం మరియు తత్వశాస్త్రాలలో ఆరాధించబడతాయి. నిరంతర విఘ్నాలను తొలగించేవాడైన గణేశునికి నమస్కరిస్తున్నాను. 8. గగనోద్భవదాందశరిక్ప్రభవ ప్రచురాంబుజపూజిత శేషత్లం మణిరాజతహయమ కరిటయుతం ప్రణమామి నిరంతర విఘ్నహరం. ఆకాశాల నుంచి ఉద్భవించి పవిత్ర గంగ నది యొక్క మూలంగా ఉన్నవాడు, బహుళ కమలాలతో పూజింపబడే శిరస్సును కలిగినవాడు, రత్నాలతో బంగారంతో అలంకరించబడిన కిరీటాన్ని ధరించినవాడు, నిరంతర విఘ్నాలను తొలగించేవాడైన గణేశునికి నమస్కరిస్తున్నాను. 9 ద్విజరాజదివాకర నేత్రయుతం కమనీయ సుభావహ కాంతిహితం రమణీయ విలాస కథావిదితం ప్రణమామి నిరంతర విఘ్నహరం. సూర్యచంద్రులకు సమానమైన కళ్లను కలిగిన ఆయన దివ్య కాంతిని ప్రసరించేవాడు, ఆకర్షణీయుడుగా శుభాన్ని కాంతిని ప్రసరించేవాడు, ఆనందదాయకమైన ప్రేరణాత్మకమైన కథలతో ప్రసిద్ధుడైనవాడు, నిరంతర విఘ్నాలను తొలగించేవాడైన గణేశునికి నమస్కరిస్తున్నాను. 10 హృదయాంతరదీపక శక్తిధరం మధురోదయదీప్తి కళారుచిరం సువిశాలంధోంగర దీప్తికరం ప్రణమామి నిరంతర విఘ్నహరం. భక్తుల హృదయాలలో జ్ఞానం మరియు శక్తి యొక్క అంతర్గత దీపాన్ని వెలిగించేవాడు, ఉదయిస్తున్న దీపం వలె మాధుర్యాన్ని కాంతిని ప్రసరించేవాడు, తన కీర్తితో ఆకాశాల విశాలతను ప్రకాశింపజేసేవాడు, నిరంతర విఘ్నాలను తొలగించేవాడైన గణేశునికి నమస్కరిస్తున్నాను. 11 కవిరాజ విరాజిత కావ్యమయం రవికాంతి విభాసితలోకమయం భువనేక విలాసిత కీర్తిమయం ప్రణమామి నిరంతర విఘ్నహరం. గొప్ప కవుల కీర్తనలలో మరియు కావ్యాలలో ప్రశంసింపబడేవాడు, ప్రపంచాన్ని ప్రకాశింపజేసే సూర్యుడి కాంతి వలె వెలుగొందేవాడు, విశ్వవ్యాప్తంగా మహాకీర్తి మరియు గౌరవానికి ప్రతీక అయినవాడు, నిరంతర విఘ్నాలను తొలగించేవాడైన గణేశునికి నమస్కరిస్తున్నాను. సారాంశం: ఈ 11 శ్లోకాలు విఘ్నేశ్వరుడిని అన్ని విఘ్నాలను తొలగించేవాడిగా, జ్ఞానం, శక్తి, ప్రేమల మూర్తిగా గౌరవిస్తున్నాయి. ఆయన శుభాన్ని, ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించేవాడిగా ఆరాధింపబడతాడు. పవిత్ర గ్రంథాలలో, తీర్థక్షేత్రాలలో పూజింపబడే ఆయన బాల్యం, యౌవనం, వృద్ధాప్యంలో ఆశీర్వాదాలను అందిస్తాడు. ఆయన కాంతివంతమైన వ్యక్తిత్వం విశ్వాన్ని ప్రకాశింపజేస్తుంది, భక్తుల హృదయాలను వెలిగిస్తుంది మరియు శాంతి, సంతృప్తిని ప్రసాదిస్తాడు. ఈ స్తోత్రం గణపతిని ఆరాధన, శాంతి, సఫలత మరియు మోక్షానికి మార్గదర్శిగా కీర్తిస్తూ ఆయన భక్తులకు అందించే అనేక కృపల వల్ల లభించే శ్రేయస్సును వర్ణిస్తుంది. ఇతి మరకత శ్రీ లక్ష్మీ గణపతి స్తోత్రం సంపూర్ణం.
వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam YouTube ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.